హలో అందరికీ, ఇవాళ రెసిపీ వచ్చేసి ఒక healthy ragi flax seeds and peanut laddu అనమాట. మనకి రాగిలో ఏంటంటే కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటే హార్మోన్ బ్యాలెన్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది. పీనట్స్ వచ్చేసి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్లో పీనట్స్ ఏమో రిచ్గా ఉంటాయి అన్నమాట. ఫోలేట్ రిచ్ కూడా ఎక్కువ, ఫోలిక్ యాసిడ్ కూడా బాగుంటుంది. సో ఈ మూడు కలిపి మనం ఒక హెల్తీ లడ్డు చేసుకోవచ్చు. ఇది డైలీ ఒకటి తింటే చాలండి. సో రెసిపీ చెప్పేస్తాను చూడండి. ముందుగా ఫ్లాక్స్ సీడ్స్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయిన తర్వాత అవి చిటుపట్లాడతాయి అనమాట. అలాంటి టైంలో మనం ఒక ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసి రాగి పిండి ఉంటుంది కదా, దాన్ని వేయించుకోవాలన్నమాట. రాగి పిండి వేయించుకున్నాక మీకు కలర్ మారుతుంది, ఫ్లేవర్ కూడా వాసన అరోమా చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టి చల్లారి పెట్టేసుకోవాలి. పీనట్స్ అండి, అదే పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేసి వాటి పొట్టు తీసేసి పెట్టుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ వేయించిన పల్లీలు ఉన్నాయి, సో అవి వాడేసాను. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఫ్లాక్స్ సీడ్స్ని ముందు నేను మిక్సీలో వేసి పౌడర్ చేసుకున్నాను. తర్వాత పల్లీలు కూడా మిక్సీలో వేసి పౌడర్లా చేసుకుని ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు, పల్లీ పౌడరు, అలాగే ఇందులోకి మనం వేయించుకున్నాం కదా రాగి పిండి, అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి షుగర్కి సరిపడా బెల్లం, I mean స్వీట్నెస్కి సరిపడా బెల్లం వేసుకోవాలన్నమాట. సేమ్ మనం సున్నిపిండికి కలుపుతాం కదండి, కొంచెం బెల్లం వేసి వన్స్ బాగా మిక్స్ చేసిన తర్వాత దీన్ని అంతా కూడా మళ్ళీ ఇంకోసారి మిక్సర్ జార్లో వేసుకుంటే మనకి పిండి అనేది కరెక్ట్గా ఈ బెల్లం అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. నేను గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక మూడు యాలక్కలు వేసి గ్రైండ్ చేసుకున్నా. మీ దగ్గర పౌడర్ ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు, యాలక్కాయ పొడి. తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని కరగబెట్టిన నెయ్యి వేసి ఉండ చుట్టుకోవాలి. అంతే, టేస్టీగా ఉండే లడ్డు రెడీ అండి. ఇది డైలీ ఒకటి తింటే చాలా హెల్తీ ప్రోటీన్ వస్తుంది మనకి, బా హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ వస్తాయి అన్నమాట. ఓవర్గా తీసుకోవద్దు. డైజెషన్కి అలా ఎంటీ స్టమక్లో కాకుండా నైట్ పడుకునే ముందు అలా తినండి, లేదంటే ఆఫ్టర్ లంచ్ తినండి. ఇది ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Bye guys.